విరచిస్తా నేడే నవశకం, నినదిస్తా నిత్యం జనహితం, నలుపెరుగని సేవే అభిమతం, కష్టం ఏదైనా సమ్మతం. భరత్ అనే నేను.
మీరందరూ కష్టపడి చదువుకొని మీ ఎవరైతే మీ టీచర్స్, కాలేజీ లెక్చరర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా గౌరవం తీసుకొస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, మీరందరూ ఈరోజు చదువుతా ఉన్నారు ప్రతిపక్షాలు అమ్మఒడి రావు telugu desam party వస్తే. మన లోకేష్ బాబు గారు క్లియర్గా చెప్పాడు అసెంబ్లీ మండలిలో కూడా, మీ అందరికీ ఏవైతే కోరుకున్నారో telugu desam party అధికారంలోకి వస్తే మీకు ఏవైతే వస్తాయని కోరుకున్నారో అవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చాలా దరిద్రంగా చేసిపోయాడు గత ముఖ్యమంత్రి. దాన్ని అన్నింటినీ గాడిలో పెట్టడానికి కొంచెం టైం పడుతుంది, కానీ రాబోయే రోజులన్నీ కూడా మా అందరం కూడా ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఒక శాసనసభ్యుడిగా, ఒక పూర్వపు విద్యార్థిగా నా వంతు ఈ కాలేజీకి సంబంధించి కానీ TRR కాలేజీలో మేము చదువుకునేటప్పుడు సీట్ రావడానికే ఎమ్మెల్యేలు, మంత్రులు రికమెండేషన్ ఉండే పరిస్థితి. మళ్ళా అటువంటి రోజులు ఈ కాలేజీకి రావాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచి ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి కాలేజీ సిబ్బందికి అలాగే ప్రిన్సిపాల్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
భరత్ అనే నేను హామీ ఇస్తున్నాను, బాధ్యుణ్ణై ఉంటాను. Of the people, for the people, by the people, ప్రతినిధిగా. This is me. This is me. మాటిచ్చా నేనీ పుడమికి, పాటిస్తా ప్రాణం చివరికి.